జయశ్రీరామ్ నేను మీ కమ్మ శ్రీనివాసరావు విశ్వహిందూ ధర్మ గ్రామ సేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ సుపరిచితమై రోజు నేను మధురపూడి గ్రామంలో ఉన్న కార్యక్రమం తల్లి ఆలయం దగ్గర ఉన్నాను ఈ ఆలయం అంటే చాలా ఇష్టం చిన్న నమూనాతో ఇది దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు అర్థం సీతారామరా జిల్లాలో ముప్పై ఆలయాలకు ప్లాన్ చేసుకున్నంత కూడా ఈ నమూనా ప్లాన్ చేసుకుని చేస్తున్నాను ఈ మధురపూడి రాజమండ్రికి దాదాపు ఒక ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది ఆహ్వానించడం జరిగింది తిరుమల రాత్రి సాయి పత్రి అలాగే మరి పరివారం పరివారం అందరూ కూడా నన్ను ఎంత సుందరితో సత్కరించారు నేను మనసులో ఆ సత్కారాన్ని అంతా కూడా అమ్మవారికి ఈ ఈరోజు చాలా సంతోషం అంటే ప్రతి చోట కూడా హిందుత్వం ఎంతో వైభవంగా ప్రకాశించుకే కాకుండా అన్న సందర్భాలు ఆలయాలు పూజలు జాతరలు ఇవన్నీ కూడా ఈ రోజు లేకుండా చాలా వైభవంగా జరుగుతున్నాయి ఎక్కడ నాకు ఈ ఆలయాల యొక్క నిర్మాణ ఖర్చుల కోసం కానీ ఆలయంలో జాగ్రత్త అన్నదానాలకు కానీ సందర్భంగా కానీ గలకి మూడు సంవచారిక పూర్వతా వైద్యుందరూ కూడా ఎవరెవరు వచ్చి సందర్భంగా ఉందనే ఉన్నారు నేను ఉన్నారు నాకు చాలా సంతోషంగా ఉంది అంతేకాకుండా ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అలాగే మా రాష్ట్ర మా రాష్ట్ర కమిటీ అయినటువంటి గారు కానీ గోదనేశ్వరి గారు కానీ అలాగే మా రాజ్యాంగ காக்கு ஜில்லி பிஜினுடைய காசு ஜி அருகே நாகேந்திர அந்த நரேந்திர காரணம் நெல் கூட பணி நேரம் ஏ விதமாக மீண்டும் ஜெல்லா ஆர்வம் எல்லாம் காப்படி மனிதமான மனதில் மனம் அந்த சரி விசிஷா மன் கீ பாத்து ఈ దేవాలయాల సంరక్షణ గురించి కానీ అన్ని విధాల చిత్రమే వాతావరణం సంస్కారవంతంగా గౌరవించడం కానీ వాళ్ళతో కలిసి ఉండడం కానీ అలాగే మనకి ఇంకా చాలా విషయాలు నరేంద్ర మోడీ గారు ఏదైతే ఈ ప్రకృతి పర్యాల వాళ్ళ దానికి చుట్టూ కార్యక్రమం సమాజానికి మనుషులకి కూడా ఉపయోగపడే కార్యక్రమాలు ఏవైతే భారతీయ జనతా పార్టీ ఆదేశించారో వాటి కూడా త్రికణ శుద్ధిగా ఆచరిస్తూ ప్రజల యొక్క మనం ప్రజలకు సహాయం చేస్తూ వైద్యానికి విద్యకి అటువంటి విషయాలకి దాదాపుగా మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు యావరేజ్ లక్ష రూపాయలు ఖర్చు పెడుతుంది కేవలం ఆరోగ్య విషయాల సమస్య లక్ష అలాగే ఆలయాల కేంద్రాల రూపాయలు ఖర్చు పెడుతుంది నిరంతరం కూడా ఈ మా మూడు జిల్లా మూడు జిల్లాలలో కూడా డూడిఎస్ కూడా ప్రజా సేవలు ఉదయం ఆరు గంటల రెండు మూడు గంటల దాకా పనిచేస్తుంది సేవ కూడా ఆరు కూడా చాలా రానున్న రోజుల్లో కూడా ఇలా ప్రతి కులంలోని కూడా వైభవంగా ఈ సందర్భం అలాగే అమ్మ అమ్మవారి జాతి మంది తీసుకెళ్తున్నాము ఇంకా ప్రింటెడ్ ఎలక్ట్రానిక్ మీడియా పక్కన విలేకరీ ప్రతిభ అభిమాన్యానికి అలాగే మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అభిమాన్యానికి కెమెరామెన్లకి జర్నలిస్టులకి అందరికీ కూడా ప్రజలకి మాకు మధ్య ఉండే ఈ సత్సంబంధాలు మీరు చాలా వైభవంగా గురించి తీసుకుంటూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను